అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు ఓపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్ గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సన్ అంటే ఏంటో ఇది మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతూ ఉంటాయి ఆ ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళా సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల ది వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్ ఏ వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం ఏమండి మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాం కదా ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటారు మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడుగా సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్జున్ అంటుందా మరి మట్టి ముద్ద అంటావు ఇట్ ఆల్సో కన్సియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్ళతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యు డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజులకు ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలలు తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను బద్దకిచ్చేసి ఇచ్చేసి వారం తర్వాత చేద్దాం ఇలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రానా ఆయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు వాళ్ళు కాదురాని ఆయన పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు మన వాళ్ళు కుళ్ళ పెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కుండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగులు తెచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో శరీర చేసాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాకకపోయినా పగిలిపోద్ది బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి చలేస్తుంది వేడి నీళ్ళతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మైడియర్ అమెరికాన్స్ మైడియర్ డియర్ అన్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రాయన ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయిల్ తీకే బాత్ ఆయిల్ ఇది చల్ల వాటర్ అనేసి బుడుక్ బ్రుక్ పని వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి ఆయన బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దేర్ దట్స్ వై వి కాల్ ఇట్ యాజ్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్సరీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ దామ్ యానిమల్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్ గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మ మా శిష్యులను అందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై ఏసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయిలాకే చచ్చిపోయాం ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము బాత్రూంలో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళ మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్ల హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవ్ హోటల్ దగ్గర పెడితే అందరూ చేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట ఏంటంటే అన్న హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లని తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్నీ ఓపెన్గా మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ చేయడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా హోలీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకు ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మన మీద నుంచి ఎక్కేసి బస్సులు లో ఎక్కేస్తారు అంత ట్రాఫిక్ అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది మా వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే వినో లేకపోతే దుబేస్తే అంతే అంతేగాని నీకు అయిపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంపోకల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం విల్ గివ్ ఏ స్కెలిటన్ ఐడియా రాజఫలాలు అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు నువ్వు ఎంతమంది రేపు చేస్తావు నువ్వు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం ఛార్జ్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు మీరు నాకు కొట్టుకోండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కా పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేసేస్తాను అనమాట అందులో మాత్రం డౌట్ లేదు కాబట్టి జాతక జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ వీఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి పన్నెండు రాశువులు ఎలా ఉన్నాయో మనం చూద్దాం మిథున రాశి అయ్యో బాబోయ్ ఈ మిథున రాశి వాళ్ళని చూస్తుంటే నాకు అసలు జర్సీ వచ్చేస్తుందండి బాబు అంత బాగుంది మీ జాతకం వద్దంటే డబ్బులండి బాబు డబ్బులే డబ్బు మీరు అనుకుంటారు మాకెక్కడ వస్తున్నాయని ఎంత మనిషికి సంతృప్తి ఉండదండి గ్రహాలు తప్పు చెప్పవండి కాకపోతే మీకు పిచ్చ పిచ్చ డబ్బులు మరి మాకేమండి మేము హౌస్ వైఫ్స్ అండి మాకు డబ్బులు ఎక్కడ వస్తాయండి అంటే మొగుళ్ళ జేబుల్లో డబ్బులు కొట్టేస్తారు మా పర్సుల్లో ఈ నెలలో వచ్చేస్తే చక్కగా మీరు వాళ్ళ పాపం పట్టించుకోరు కాబట్టి మరి ఈ యొక్క వ్యాపారాల్లో ఉద్యోగాల్లో వృత్తుల్లో ఈ మిథున రాశి వాళ్ళకి తెగొచ్చేస్తాయి డబ్బులు లేకపోతే మెస్మరిజం ఆ పవర్ ఎప్పుడూ ఉంటుంది మీకు మిథున రాశి వాళ్ళకి మేము ఎటువంటి వాళ్ళైనా సరే మాటలతో మంచి నందిని పంది చేసేస్తారు పందిని నంది చేసేస్తారు మీ పనులు పూర్తి చేసుకు వెళ్ళిపోతారు ఆ విధంగా మిథున రాశి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు అమ్మా ఈ ఫిబ్రవరి నెలలో ఎక్కడికో వెళ్ళిపోతారు ఛానల్స్ ఎవరి అయితే మానిటైజేషన్ ఆగిపోయినటువంటి మిథున రాశి వాళ్ళకి వాళ్ళకి వచ్చేస్తాయి మానిటైజేషన్ ఐదు రోజుల్లో మరి మిగతా వాళ్ళకి కూడా రావాలి కదా మరి మిగతా గ్రహాలు ఎందుకు రావండి అదే మిథున్ రాసి స్పెషాలిటీ అంటే అంత గ్రహాలు పరిగెట్టేస్తున్నాయి కాకపోతే అర్ధాశ్రమ కేతు వల్ల ఫారినే ఫారిన మీరందరూ కూడా మిథున్ రాసి వాళ్ళు మర్చిపోకండి అమ్మా మీరు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు మనకి కుంభమేళా ఉంది మీ భర్తలను ఎలాగో ఒప్పించుకొని అందరూ కుంభమేళాలో స్నానాలు చేయండి మీకు చూసుకోండి ఆ తర్వాత రిజల్ట్ ఎలా వస్తుంది ఏంటన్నది డబ్బులు లేవు డబ్బులు లేవంటే కుదరదు కుంభమేళ ఒకసారి వస్తుంది అసలే మన యూట్యూబ్ బ్రదర్స్ అందరూ నూట నలభై నాలుగు సంవత్సరాలకి వెళ్ళి వెళ్ళి చూసి కూల్చి చెప్పినట్టు నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చిందంటే వెళ్ళంటే మిస్ అవ్వకండి మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ జన్లో మనం వాళ్ళు కూడా బతుకు ఉండం నూట నలభై నూ సంవత్సరాలు బాగా చేసుకోండి ఇకపోతే విద్యార్థులు తెగ చదువుతారు వద్దంటే సీట్లు ఫారెన్లో వద్ అసలు ఇప్పుడు అసలు ఎగ్జామినేషన్ టైము ఎగ్జామినేషన్ అసలు జస్ట్ ఆల్ ఇన్ వన్ గైడ్ కొని జస్ట్ ఒక పది రోజులు చదివితే చాలు మిగతా రాశుల వాళ్ళు అందరూ సంవత్సరం అంతా కష్టపడింది మీరు పది రోజుల్లో చదివేస్తే వచ్చేస్తుంది అంత సూపర్ ఉన్నారనమాట మిథున రాశి వాళ్ళు అమ్మ మీ జోలికి రాకూడదమ్మ మిథున రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళు అంతా బటర్ఫ్లైస్ అనమాట అమ్మ పది రోజులు చదివితే బోరు పది రోజులు తింటే బోరు పది రోజులు ఎవరితో అన్నా స్నేహం చేస్తే బోరు కొత్త కొత్త రుచులు కావాలా కాబట్టి కొత్త కొత్త టేస్ట్లు కావాలా దిస్ ఈస్ అ వెరీ స్పెసిఫిక్ జొడాక్స్ అండ్ మై డియర్ ఫ్రెండ్స్ మా మధుర రాసి వాళ్ళు కాబట్టి దీన్ని కంట్రోల్ చేసుకోండి మీరు మైండ్ని మరి దీన్ని కనుక కంట్రోల్ చేస్తే చాలా మంచి రాసి ఈ నెలలో ఫిబ్రవరి నెలలో అండ్ అన్నం ఉడకడానికి ఉడికిందా లేదా అనడానికి జస్ట్ ఒక మెతుకు చూస్తే చాలనమాట అందువలన మనమేదో కష్టపడి ఒక మెతుకు ఉడికిందా లేదా అని చూసి మీదంతా బాగుంది అని మనం చెప్తున్నాం అనుకోండి ఈ ఒకడు ఉంటాడనమాట నాకు పర్మనెంట్ శత్రువాడు వాడు వ్యవసాయ వృత్తి వ్యవసాయదారుడు ముసుగులో ఉన్నటువంటి టెర్రరిస్ట్ ఏమో నా డౌట్ వస్తుంది నెలకు ఒకసారి ఫోన్ చేస్తాడు గురుగారు మీరు ఇందులో చెప్పింది తక్కువ అండి జనరల్ కంటెంట్ అండి మరి బాగానే ఉంది అంతవరకు ఎవరైనా పెళ్లి చూపులకు ఒక లడ్డు కదమ్మా పెడతారు ఫుల్ పెడతారా మీరు చెప్పండి పెట్టిన తర్వాత నీ పర్సనల్ జాతకం నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు మనం నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో ఉన్నాం కాబట్టి వాళ్ళు చక్కగా గురువు గారిని ఆగాల చెడగాల వినయంగా వాడు నాకే ఆదేశిస్తాడు రే తోలు తీస్తారే బెటా తోలు తీస్తా జాగ్రత్త మరి మన అల్లు అర్జున్ సినిమాలో ఏం సినిమాది ముసలమ్మ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది మన అన్నపూర్ణ ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే లవ్ చేస్తాడు చూసావా లేడీ ఎమ్మెల్యేనే ఏం సినిమాది మరి అందులో చక్కగా పేగులు తీస్తా బిడ్డా అంటది అనగానే అప్పుడు అమ్మా సెలెక్టెడ్ సెలెక్టెడ్ అంటది మా నాన్నపూర్ణ అమ్మ ఆ టైప్ అమ్మ మనం నైన్లారా జాగ్రత్తగా ఉండండి మిథున్ రాసి విద్యార్థులు మీరు కోరుకున్న దేశాలకే వెళ్ళిపోతారు ఏకంగా స్కూళ్ళు కాలేజీలు ఏమంటారు నాయన ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వ్యాపారాలు పెట్టాలనుకునేటటువంటి వాళ్ళు అందరూ పెట్టేస్తారు అందరి దగ్గర ఫుల్ క్యాష్ ఉంది నాయన క్యాష్ తర్వాత అల్లుళ్ళు తర్వాత కోడళ్ళు కూతుర్లు అంత సంసారం అంతా సుఖంగా ఉంటది అయినా సరే మిథున రాశి వాళ్ళకి ఒక్కటి ఒక్క సంతృప్తి ఉంటుంది అదేంటో తెలుసా ఓ పక్క నా కొడుకు పెళ్ళైంది నా కొడుకు పెద్దవాడు అయితే పుట్టారు కూతురు పెద్ద అయింది కూతురు పిల్లలు పుట్టేశారు పెద్దవాళ్ళు అయిపోయారు అంత ఆనందం అందరూ ఉద్యోగాలు కానీ మీకు ఏంటంటే నా ఏజ్ అయిపోతుందండో నాకు మన వాళ్ళు వచ్చేసారు నాకు ఏజ్ అయిపోతుందండో నాకు నేను పెద్దాని అయిపోయాననే బాధ ఉంటుంది అనమాట ఈ మిథున్ రాశి వాళ్ళు ఎంతసేపు కూడా యంగ్ యంగ్ యంగ్గా ఉండాలనుకుంటారు కాబట్టి దిస్ ఇస్ నాట్ పాసిబుల్ అమ్మా అక్కడ ఎవడు బెల్ట్ ఉన్నాడు అక్కడ హీ విల్ డ్రాగస్ దేస్ పాస్ కమన్ కమాన్ దాన ధర్మాలు చేయకపోతే కమన్ కమాన్ అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు కాబట్టి జాగ్రత్తగా మీరు ఇవన్నీ ఆలోచించండి అసలే మీరు బుద్ధుడి అధిపతి మీకు బుధమా కాబట్టి మీరు చాలా తెలివైన వాళ్ళు కాలుకిస్తే మెడకి మెడకేస్తే కాలికేస్తారు వేస్తారు కాబట్టి చక్కగా ఉంది మిథున రాశి వాళ్ళకి టేక్ లైఫ్ వెరీ సీరియస్లీ మిథున రాశి వాళ్ళందరూ కూడా లేకపోతే ఏ ఒక్క నక్కొక్క పుట్టేయాలి జాగ్రత్త మరి ఇక ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకుంటే ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదులో బాగుంటాయంటే మన కేతు బాగుండలేదు అర్ధాష్టమ కేతు నడుస్తున్నాడు కాబట్టి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదువుకోండి కేతుకి కిలోం పావు ఒలవల్ని ఆవుపేట రంగు కానీ లేదా మనం చిత్రవర్ణం కలిగినటువంటి ఆ యొక్క కలర్ ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి దానం చేసుకోండి దానం చేసుకోండి చక్కగా మీరు గణేష్ ఓం గణేశాయ నమ అంటూ మంత్రజపం గరికగడ్డితో అన్నీ సింపుల్ సింపుల్ డబ్బులు లేని మాట అన్నీ కూడా ఇవన్నీ చేసుకొని పేద ప్రజలకు దాన ధర్మాలు సన్యాసులకి అనాథ పిల్లలకి వీళ్ళందరికీ దాన ధర్మాలు చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు